Peddireddy Ramachandra Reddy మొన్నటిదాకా ప్రభుత్వంలో శాసించారు. ఉండేది చిత్తూరైనా రాష్ట్రం అంతా ఎఫెక్ట్ చూపించారు. మాట్లాడేది తక్కువ, చేసుకునేది ఎక్కువ, ఇదే ఆయన కాన్సెప్ట్. జగన్ పాదయాత్ర చేసినప్పుడు మొత్తం స్పాన్సరింగ్ ఆయనే అంటారు. అందుకే ఆయనకు ఇంపార్టెంట్ శాఖలనిచ్చారట జగన్. వైసీపీ ప్రభుత్వంలో భారీగా వ్యాపారాలు, స్కామ్లు జరిగింది ఇసుక, మద్యంలోనే. ఆ రెండు పెద్దిరెడ్డి కంట్రోల్లోనే నడిచాయి. అంటే అర్థం చేసుకోవచ్చు పెద్దిరెడ్డి ఎఫెక్ట్ ఎంతో. ఇంత గాలిలోనూ ఆయన, ఆయన కొడుకు గెలిచారు. ఆయన సోదరుడు కూడా గెలిచాడు. అంటే ఉన్న 11 మందిలో ముగ్గురు వాళ్ళ ఫ్యామిలీనే. అయితే అధికారం పోయాక మాత్రం అస్సలు కనపడటం లేదు. పుంగనూరులో ఆయన్ను అడ్డుకోవడం, ఆయన కొడుకు మిథున్ రెడ్డిని అడ్డుకోవడం లాంటివి జరిగినా అవి వార్తలయ్యాయే గాని ఆయన మాత్రం media ముందుకు రాలేదు, మాట్లాడనే లేదు. చాలా సైలెంట్ అయిపోయారు. ఇంతలో మద్యం మీద విచారణ మొదలైంది. ఇసుక కుంభకోణాల మీద ఎంక్వైరీలు మొదలయ్యాయి. ఇవి చాలక అసైన్డ్ ల్యాండ్స్ భారీగానే కొట్టేశారనే డాక్యుమెంట్స్ బయటపడ్డాయి. పెద్దిరెడ్డి భార్య మీద రిజిస్టర్ అయిన అసైన్డ్ ల్యాండ్స్ తాలూకా డాక్యుమెంట్లు కూడా వచ్చాయి. ఇంకా ఎవరైనా బాధితులుంటే రమ్మని పోలీసులు పిలిస్తే వేల మంది వచ్చారు. అసలు కనుసైగతో భయపెట్టిన పెద్దిరెడ్డిని ఊళ్ళోకి రానివ్వని పరిస్థితి వచ్చిందంటే జనంలో ఎంత వ్యతిరేకత ఉందో, ఆ కుటుంబం ఎంత అరాచకం చేసిందో ఊహించుకోవచ్చు. మరి ఇన్నుంటే ఇప్పటి వరకు పెద్దిరెడ్డిపై కేసు కూడా నమోదు చేయలేదు. విచారణ ఎక్కడిదక్కడే ఉంది, అడుగు ముందుకు పట్టం లేదు. ఎవరో ఒకరిపై కేసు పెట్టాలి కదా, అదీ లేదు. మద్యం వ్యాపారాన్నైతే పెద్దిరెడ్డి కుటుంబం తరపున పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి డీల్ చేశారని చెప్పుకుంటున్నారు. మరి మద్యం అక్రమాలపై విచారణ స్పీడ్గానే జరుగుతుందన్నారు. మరి మిథున్ రెడ్డి ఊసేలేదు ఇప్పటి వరకు. ఎందుకు ఇలా జరుగుతోంది? ఒకటి, peddireddy ramachandrareddy టీడీపీకి సపోర్ట్గా ఉండే ఓ media అధినేతతో మంచి ర్యాపోనే మెయింటైన్ చేశారు, చేస్తున్నారు. ఆ media పర్సన్ చంద్రబాబుకు పెద్దిరెడ్డికి మధ్య బ్రోకరేజ్ చేస్తున్నారనే టాక్ ఉంది. ఈ విషయంలోనే లోకేష్తో ఆ మీడియాకు గ్యాప్ వచ్చిందని కూడా అనుకుంటున్నారు. మరోవైపు పెద్దిరెడ్డి బ్యాచ్ కుదిరితే బీజేపీలోకి వెళ్లాలని చూస్తున్నట్లు కూడా టాక్ ఉంది. అందువల్ల బీజేపీ ఏమైనా ఆయనపై చర్యలను బ్లాక్ చేస్తుందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. కొసమెరుపు ఏంటంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ జగన్ బినామీ అని, అక్రమాలు జరిగాయని టీడీపీ తీవ్ర ఆరోపణలు చేసింది. కానీ అదే కంపెనీ నుంచి ఎలక్టోరల్ బాండ్స్ టీడీపీ తీసుకుందనే విషయం బయటపడింది కూడా. ఇదంతా డీల్ పెద్దిరెడ్డే చేశారని కూడా అనుకుంటున్నారు. మరి చంద్రబాబుని అడ్డుకుని రాళ్లదాడి చేయించి ఎదురు కేసులు పెట్టారు కదా, అలాంటిది ఇలా ఎలా కుదురుతుందని డౌట్ కూడా ఉంది. కానీ ఇవి రాజకీయాలు బాస్, అది కూడా వ్యాపారాలు మనీతో లింకప్ అయిపోయిన రాజకీయాలు. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.